హాయ్ ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నిన్న చూసాము, ఎక్కడో బాణసంచా పేలి దాదాపు ఒక 8-9 మంది చనిపోవటం జరిగింది, ఒక 7గురికి గాయాలు అవటం జరిగింది. అయితే ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కొన్నిటి వల్ల ప్రజలకి బాగా ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి గమనిస్తున్నాం మనం. వాటిలో ముఖ్యంగా బాణసంచా ఒకటి, రెండోది డీజేలు ఒకటి. ప్రభుత్వం వీటి మీద ఖచ్చితమైన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. గతంలో బాణసంచా అంటే చిన్న సౌండ్తో పేలేయి, సౌండ్ పొల్యూషన్ ఉండేది కాదు, గాలి పొల్యూషన్ ఉండేది కాదు. బాణసంచా పేల్చడానికి కూడా చిన్న పిల్లల్ని తీసుకుని వెళ్ళేసి మనం కాల్చడానికి భయపడే పరిస్థితి ఉండేది కాదు. అటువంటి బాణసంచా తయారు చేసేవాళ్ళు చిన్న చిన్న శబ్దాలతో అతి తక్కువ పొల్యూషన్తో తయారు చేసేవాళ్ళు. కానీ నేటి బాణసంచా ఎలా ఉందంటే అసలు ఈ యొక్క శబ్దాన్ని ఊహించడం కూడా కష్టంగా మారుతుంది. అంత భారీ ఎత్తున శబ్ద కాలుష్యం అయ్యే విధంగా ఈ రోజున బాణసంచా తయారు చేస్తున్నారు. దీని మీద ప్రభుత్వాలు ఎటువంటి చర్యలు తీసుకోవట్లేదు. ఖచ్చితంగా బాణసంచా తయారీ ఎక్కడైతే జరుగుతుందో అక్కడ ఈ యొక్క శబ్ద నియంత్రణ కోసం ప్రభుత్వాలు చర్యలు తీసుకోపోతే రాబోయే రోజుల్లో మనుషులు ఈ బాణసంచా పేలులకే గుండె ఆగి చచ్చిపోయే ప్రమాదం ఉంటుంది. ఇప్పటికే కొన్ని సంఘటనలు చూస్తున్నాం మనం. బాణసంచా పేల్చే పరిస్థితుల్లో దగ్గరగానే ఉంటే చిన్న చిన్న గుండె సమస్యలు ఉన్న వాళ్ళు ఖచ్చితంగా చనిపోయే పరిస్థితులు ఉన్నాయి. అన్ని నార్మల్ గా ఉన్న వ్యక్తులే గుండెలు జల్లు అనే పరిస్థితి ఈ రోజున బాణసంచా యొక్క శబ్దానికి మనం గమనిస్తున్నాం. ప్రభుత్వాలు తక్షణమే వీటి మీద చర్యలు తీసుకోవాలి. ఆ యొక్క సౌండ్ పొల్యూషన్ తగ్గించాలి, వాటిలో వాడే యొక్క రసాయనాల తీవ్రతను తగ్గించాలి. అలానే డీజేలు, వీటి సౌండ్కి తట్టుకోలేని పరిస్థితులు. ఇళ్లలో ఒకప్పుడు బ్లాస్టింగ్లు జరిగేవి. భూగర్భంలో ఉన్నటువంటి మైనింగ్ల కోసం బ్లాస్టింగ్లు జరిగితే ఎంత సౌండ్లు వచ్చాయో, ఇప్పుడు ఈ డీజేలు కనుక జరుగుతుంటే అలాంటి సౌండ్లు వస్తున్నాయి. చిన్నపిల్లలు భయపడి ఉక్కపట్టి ఏడుస్తున్న పరిస్థితులు ఈ డీజేల వల్ల చూస్తున్నాం. విచ్చలవిడి డీజేల వాడకం, విచ్చలవిడి సౌండ్ పొల్యూషన్, వీటి మీద కూడా పోలీసులు కానీ ప్రభుత్వం కానీ నియంత్రణ చేయటం లేదు. ప్రభుత్వాలని పోలీసుల్ని మేము ఒకటే హెచ్చరిస్తున్నాం, డిమాండ్ చేస్తున్నాం. దయచేసి ఈ బాణసంచా కావచ్చు, ఈ డీజిల్ కావచ్చు, వీటి యొక్క సౌండ్ దెబ్బకి ప్రజానీకం కావచ్చు, జంతువులు పశువులు కావచ్చు, అల్లా కల్లోలం అయిపోతుంది. మానవాళిని తీవ్రంగా నష్టం చేస్తున్నటువంటి ఈ యొక్క రెండింటి మీద ప్రభుత్వం చర్యలు తీసుకుపోతే రాబోయే రోజుల్లో మనిషిని మనిషి కత్తుతో చంపాల్సిన పనిలా ఈ యొక్క బాణసంచా రెండింటిని మిక్స్ చేసి పేల్చేసి వదిలిపెడితే వాడు గుండె చచ్చిపోయే పరిస్థితిని మనం గమనిస్తాం. డీజిల్ కూడా అదే పరిస్థితి. రోడ్డు మీద డీజే వెహికల్ వెళ్తుంటే కొంపల్లో ఉండే గిన్నెలు తెపాల్లో డాన్సులు వేస్తున్నాయి. గతంలో డీజే సౌండ్లకి మనుషులు డాన్సులు వేసేవాళ్ళు, కానీ ఇప్పుడు ఇళ్లలో ఉండే గిన్నెలు తెపాల్లో డాన్సులు వేస్తున్నాయి. అంత శబ్ద కాలుష్యం జరుగుతుంది ఈ రోజున.
దయచేసి ప్రభుత్వాలు, పోలీస్ డిపార్ట్మెంట్ వారికి చేతులు జోడించి వేడుకుంటున్నాం. ఈ యొక్క డీజేలు, ఈ యొక్క బాణసంచాకి సంబంధించినటువంటి వాటి సౌండ్స్ మీద నియంత్రణ తీసుకుని వచ్చేసి కొద్దిపాటి సౌండ్స్ తోటి కనుక వీటిని మరలా జనాల్లోకి తీసుకెళ్ళినట్టయితే వాటి యొక్క మ్యూజిక్ కావచ్చు, ఆ యొక్క సౌండ్స్ కావచ్చు, జనరంజకంగా ఉంటే జనాలకు కూడా సంతోషంగా ఉంటుంది. కానీ ఈ యొక్క బాణసంచాలు, డీజేలు జనాల ప్రాణాలు తీసే విధంగా ఉండకూడదని, వాటి మీద నియంత్రణ తీసుకొని రావాల్సిన అవసరం, బాధ్యత ప్రభుత్వాల మీద ఉందని చెప్పేసి ఈ వీడియో ముఖంగా తెలియచేసుకుంటూ, నా వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ఇది కనుక మీకు వాస్తవాన్ని భావిస్తే ఖచ్చితంగా వీటిని ప్రభుత్వాల దృష్టికి వెళ్ళే విధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయాలని కోరుకుంటూ, జై జవాన్, జై కిసాన్, జై హింద్.